హలో అండి, ఈరోజు నేను క్యారెట్ కొబ్బరి మామిడికాయ చట్నీ చేస్తున్నానండి. పచ్చడి. పచ్చిమిరపకాయలు కట్ చేశాను, జీలకర్ర, చాయ్ మినపగుళ్ళు, పచ్చిశనగపప్పు, వెల్లుల్లిపాయలు. ఓకేనండి. నూనె కాగిందండి, పప్పులు వేస్తున్నాను వేయించడానికి. పప్పులు ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు క్యారెట్స్ వేస్తున్నాను. క్యారెట్ ఫ్రై అయిపోతుందండి, పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. క్యారెట్ పచ్చిమిర్చి ఫ్రై అయిపోయినాయండి, ఇంకా ఆపేస్తున్నాను స్టవ్. కొబ్బరి ముక్కలు వేస్తున్నాను జార్లో, అలాగే జీలకర్ర, క్యారెట్ పచ్చిమిర్చి ముక్కలు, చింతపండు కొంచెం వేస్తున్నానండి, మామిడికాయ ముక్కలు వేస్తాను కదా అందుకని. వెల్లుల్లిపాయలు, సాల్ట్ 1.5 స్పూన్ వేస్తున్నాను. చట్నీ రెడీ అయిపోయిందండి, తీసేస్తున్నాను. పచ్చడి తాలింపు వేస్తున్నానండి. నూనె కాగింది, ఆవాలు వేస్తున్నాను, జీలకర్ర కొంచెం వేస్తున్నాను, ఇందాక చట్నీలు వేసాను కదండి. అలాగే పచ్చెనపప్పు, మినపగుళ్ళు, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయ. కొంచెం ఇంగు వేస్తున్నానండి. తాలింపు అయిపోయిందండి, వేసేస్తున్నాను చట్నీలో. ఈ పచ్చడి ఇంకా నూనెలో ఫ్రై చేయని అవసరం లేదండి, ఇలాగే బాగుంటుంది. పచ్చి కొబ్బరి మామిడికాయ carrot pachadi రెడీ అయిపోయిందండి. ఈ పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుందండి. మా చట్నీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా అండి? బాయ్ అండి.